Hi friends, welcome to our channel. ఈరోజు మనం గుండె నిండా గుడిగంటలు సీరియల్ చెప్పుదామండి. ఈరోజు ఎపిసోడ్లో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీనా చాలా ఏడుస్తూ ఉంటే అప్పుడు బాలు, అసలు ఎవరేమన్నారు, నువ్వు ఇంతలా ఏడుస్తున్నావు అంటే ఇంట్లో ఏదో పెద్ద గొడవ జరిగే ఉంటుంది, అసలు ఏం జరిగిందో చెప్పు అంటాడు బాలు. బాలు అలా అడిగేసరికి పాపం మీనా తన గుండెల్లో దాచుకున్న బాధని దుఃఖాన్ని అంతా కూడా ఆపుకోలేక ఒక్కసారిగా బోరుమంటూ ఏడుస్తుంది. అప్పుడు రోహిణి తన భర్తని వెళ్ళిపోమ్మని చెప్తుంది. ఇక మీనా తన భర్తని హత్తుకొని బోరుమంటూ ఏడుస్తుంది. ఇవ్వండి, నన్ను ఒక్కరోజు కూడా మొగుడు పక్కన లేకుండా పడుకోలేవా అంటూ అన్నారండి అంటూ బోరుమంటూ ఏడుస్తుంది. ఇక రోహిణి, అవును బాలు, ఆంటీ అన్నారు. ఆంటీ బాలు రూమ్ ఇవ్వరంటే మీరు మీనాని అంత మాట ఎలా అంటారంటీ, అది నాకు కూడా నచ్చలేదంటీ అంటూ తను కూడా ఫీల్ అయిపోతుంది. ఇక సత్యం ఈ మాటలు అన్నీ కూడా విని ఇంట్లోకైతే వస్తాడు. చాలా బాధపడతాడు. అప్పుడు బాలు, ఏమా ప్రభావతి, అసలు ఏమన్నావమ్మా నా భార్యని? నా భార్యకి ఇంట్లో నువ్వు ఇచ్చే మర్యాద ఇంతేనా? అసలు నువ్వు ఇచ్చే గౌరవం ఇంతేనా? విన్నావా నాన్న, అమ్మ మీనని ఎంత మాట అన్నదో విన్నావా? అసలు నాకు ఆ రవిగాడు చేసిన పని నచ్చకనే రూమ్కి తాళం వేసుకుని వెళ్ళిపోయాను. ఏదేనంటే నన్ను అనాలి, కానీ మీనా ఏం చేసింది నాన్న? అసలు మొదటి నుండి తాళం వేయొద్దు అంటూ నాతోనే చెప్తూనే ఉంది కదా. అలాంటిది ఇవాళ నీ భార్య నా భార్య గురించి ఎలా తప్పుగా మాట్లాడింది నాన్న? అసలు ఒక ఆడ మనిషి అయ్యి ఉండి మరో ఆడ మనిషిని ఇలా ఎలా అంటుంది నాన్న? అసలు అమ్మ కాబట్టి ఏమనలేకపోతున్నాను. ఆ రవిగడి పిల్లం డబ్బునోడి కూతురు కాబట్టి స్పెషల్గా రూమ్ కావాలి, లేదంటే పరువు పోతుంది. అదే నా పిల్లమైతే పేదింటి నుండి వచ్చింది కాబట్టి నోరు మూసుకుని పడి ఉంటుందనే కదా ఇన్ని మాటలు అంటుంది. అయినా ఆ మాటలకి హద్దు పద్దు అంటూ ఉండవా? వాటికి అంటూ అర్థాలు ఉండవా? అసలు ఏమనుకుంటున్నావు నా పిల్లం గురించి? ఆ రోజు రవిగడి పిల్లం ప్రమాదంలో ఉంటే ఒక్క ఇటుక రాయితో నలుగురు గూండాలని తరిమి తరిమి కొట్టిందమ్మా నా పిల్లం. అవన్నీ మర్చిపోయావా? తనకి బలం లేకనో శక్తి లేకనో కాదమ్మా, అత్తగా తను నీకిచ్చే మర్యాద, ఆ మర్యాదని నువ్వు నిలబెట్టుకో అంటూ చాలా కోపం చేస్తాడు. ఇక తన గది తాళం తీసి వచ్చి, తాళం తీశాను, ఇక రవిగడి వల్ల కానీ వాడి పిల్లం వల్ల కానీ నాన్నకి ఏదైనా అవమానం జరిగిందో నా విశ్వరూపం చూపిస్తాను అంటూ అమ్మకైతే వార్నింగ్ ఇస్తాడు. ఇక మీనా చాలా ఏడుస్తుంది కాబట్టి తను ఓదారుస్తాడు. నువ్వేంటో నాన్నకి నాకు ఎప్పుడో అర్థమైంది మీనా అంటూ తన భార్యని గదిలోకి అయితే తీసుకుని వెళ్తాడు. ఇక సత్యం కూడా ప్రభావతిని గదిలోకి అయితే రమ్మని చెప్తాడు. ప్రభావతి రూమ్లోకి రాగానే అప్పుడు సత్యం చాలా కోపం చేస్తూ, ఏంటి అసలు ఏమనుకుంటున్నావు? కొడుకు కోడల కాపురం గురించి తప్పుగా మాట్లాడడానికి అసలు నీకు నోరు ఎలా వచ్చింది అంటూ చాలా కోపం చేస్తుంటే అప్పుడు ప్రభావతి, నన్నే అంటారు ఎందుకండి, అసలు అది ఏం చేసిందో తెలుసా అంటుంది అమాయకంగా. దాంతో సత్యంకి చాలా కోపం వస్తుంది. ఏం చేసింది? రవిని బయటికి గెంటేసిందా? తలుపుకు తాళం వేసిందా? అసలు రవిని ఇంట్లోకి రమ్మనడానికి కారణం ఎవ్వరు? ఆ ఇద్దరిని ఇంట్లోకి రప్పించింది మీనాయనే కదా అంటాడు. ఇక ప్రభావతి, అయితే మీ కోడల్ని పల్లెకిలో ఎక్కించుకుని ఊరంతా తిప్పమంటారా అంటుంది వెటకారంగా. దాంతో సత్యం, నోర్మి, ఏ హక్కుతో నువ్వంత మాట ఆ అమ్మాయిని అన్నావు? అసలు ఆ అమ్మాయి ఎంతగా ఏడ్చిందో నువ్వేమైనా చూసావా?
అసలు ఆ అమ్మాయి కూడా తిరిగి నిన్ను అదే మాట అంటే ఈ వయసులో నీకు బెడ్రూమ్ ఎందుకు అంటే నువ్వేమైపోతావు? నువ్వన్న మాటనే నీ కోడలు నిన్ను అంటే నీ తలని నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు అంటూ చాలా కోపం చేస్తాడు. అప్పుడు ప్రభావతి, ఏంటండి ఎప్పుడు నన్నే తిడతారా? ఆ రవిగడ పిల్లం గొప్పింటి నుండి వచ్చిందండి, పైగా రూమ్ ఇవ్వకపోతే చీకోటి వెళ్ళిపోతుంది కదా అంటుంది. అప్పుడు సత్యం, గొప్పింటి నుండి వచ్చినా పేదింటి నుండి వచ్చినా మన కొడుకుల్ని పెళ్లి చేసుకుని మన ఇంటి కోడలుగా వచ్చారు, మన ఇంటి పేరు మోస్తున్నారు. సత్యం కోడలు ప్రభావతి కోడలని చెప్తారు. ముగ్గురిని సమానంగా చూడమని నీకు ముందే చెప్పాను. ఇప్పుడు బాలుకొచ్చిన కోపానికి నువ్వు తల్లివని తిట్టి వెళ్ళాడు. అదే ఇంకొకరు అని ఉంటేనా వాళ్ళ చెంప చెల్లు అనిపించేవాడు. అయినా ఇది ఉమ్మడి కుటుంబం, వీధిలో ఉన్న వాళ్ళ కళ్ళు మన మీదే ఉంటాయి. ఎప్పుడు ముక్కలైపోతుందా, ఎప్పుడు వేడుక చూద్దామా అని మన వైపు చూస్తుంటారు. వాళ్ళకి ఇలాంటి అవకాశం ఇవ్వడం అవసరమా అంటూ చాలా కోపం చేస్తాడు. కానీ ప్రభావతి మాత్రం తన బుద్ధి మార్చుకోదు, ఇంకా కూడా మీనపై కోపం చేస్తూనే ఉంటుంది. అప్పుడు సత్యం తన పెద్దరికం గుర్తు చేస్తూ తననైతే మందలిస్తాడు. అప్పుడు ప్రభావతి, ఏమండి నా నోరు దురిసేమో కానీ మీరన్నా ఈ కుటుంబం అన్నా నాకు ప్రేమేనండి, ఈ ఇల్లు దాటితే నాకు మరో ప్రపంచం ఉండదండి అని చెప్తుంది. అప్పుడు సత్యం, గొప్పింటి పిల్లానో లేక పేదింటి పిల్లానో భేదం చూపించకుండా ముగ్గురు కోడలను సమానంగా చూడమని చెప్తాడు. చాలా చక్కగా చెప్పాడండి. తర్వాత ప్రభావతి, మరి బాలుగడు రూమ్ ఇవ్వకపోతే రవికి రూమ్ ఎలానండి అంటుంది. దాంతో సత్యం, ఈ సమస్యకి పరిష్కారం నేనే చెప్తానంటూ అందరినీ కూడా హాల్లోకి రమ్మని చెప్తాడు. దాంతో ప్రభావతి అందరినీ రమ్మని పిలుస్తుంది. ఇక అందరూ హాల్లోకి వచ్చిన తర్వాత సత్యం చాలా బాధపడిపోతూ, ఇల్లు అంటే ఒక పర్ణశాలలో ఉండాలి. ఒక ఇంటి యజమాని రిటైర్డ్ అయిన తర్వాత ఇంటికి వస్తే అది ఒక కుటీరంలో ఉన్నట్టు ఉండాలి, అంతేగాని మార్కెట్లో ఉన్నట్టుగానో లేక కొత్త సినిమా థియేటర్లో ఉన్నట్టుగానో గొడవ గొడవగా ఉండకూడదు. అది నాకే కాదు, ఇంట్లో ఉండాలంటే ఎవరికైనా ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, రోజుకో సమస్యలో ఉండకూడదు, అది రాకుండా మీరే చూసుకోవాలి అని అందరికైతే సర్ది చెప్తాడు. కానీ మనోజ్ మాత్రం, అందరి వల్ల గొడవలు ఎందుకు వస్తాయి నాన్న, వీడే కదా రౌడీలాగా ఆడమ్మగా తేడా లేకుండా అందరితో గొడవ పడుతున్నాడు అంటాడు. దాంతో బాలుకి చాలా కోపం వస్తుంది. రే లక్షలు మింగినోడా, నన్ను మాత్రమే బ్లేమ్ చేస్తున్నావేంట్రా, ఇంట్లో అందరూ కలిసి నా మీద నా భార్య మీద పడి ఏడుస్తున్నారేంట్రా అంటాడు కోపంగా. దాంతో రోహిణి, మామయ్య గారు మీరు చూస్తూనే ఉన్నారు కదా, ఇలా రౌడీలా బిహేవ్ చేస్తే ఇంట్లో ప్రశాంతంగా ఎలా ఉంటారు మామయ్య అంటుంది. దాంతో బాలు, మరి ఉండకపోతే పోండి, మా నాన్నగారు 40 లక్షలు తీసుకున్నారు కదా, ఎలాగైనా తెచ్చిస్తాను అంటేనే వీని ఇంట్లోకి రానిచ్చాను, ఇప్పుడు వెళ్ళి ఆ 40 లక్షలు తీసుకురండి అంటాడు కోపంగా. దాంతో రోహిణి, మేము ఎందుకు వెళ్తాం, మేమిద్దరం ఇంటి ఖర్చులకి డబ్బులు ఇస్తూనే ఉన్నాం కదా, నువ్వు ఉద్యోగానికి అని చెప్పి అబద్ధం చెప్పి వెళ్ళావు కదా, కానీ మా ఆయన ఉద్యోగం లేకుండా ఏ పార్కుల్లోనో సినిమా టాకీస్లోనో గడిపి రావడం లేదు, కార్ షోరూంలో సేల్స్ మేనేజర్గా ఉద్యోగం చేస్తున్నారు, కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి అంటూ తన భర్త గురించి గర్వంగా చెప్పుకుంటుంది. కానీ మనోజ్కి ప్రభావతికి మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళ రహస్యం ఎక్కడ బయటపడుతుందోనని. తర్వాత సత్యం, నేను మీ అందరితో మాట్లాడాలని పిలిచాను, కానీ మీరు నా మాట వినను అంటే చెప్పండి వెళ్తాను అని చెప్తాడు. దాంతో బాలు నాన్నకి సారీ చెప్తాడు. అప్పుడు సత్యం, బాలు గదికి తాళం వేయడం చాలా తప్పు అంటాడు. దాంతో బాలు కూడా, మరి కింద పాడుబడ్డ బాత్రూంలో మీనాని స్నానం చేయమనడం కూడా తప్పే కదా నాన్న అంటాడు. దాంతో ప్రభావతి ఏదో చెప్పాలనే చూస్తుంది, కానీ బాలు మాత్రం తన మాటలు అస్సలు పట్టించుకోడు.
రూమ్ కోసం అన్నదమ్ములులా గొడవలు పడడం చూసి సత్యం చాలా బాధపడిపోతాడు. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళకు రూమ్ ఖచ్చితంగా కావాల్సిందే, అలాగని ఉన్న వాళ్ళని రూమ్ ఇవ్వమనడం కరెక్ట్ కాదు. అందుకని రవికి వాడి భార్యకి మా రూమ్ ఇస్తామంటాడు సత్యం. అప్పుడు బాలు, నాన్న నువ్వు ఇస్తే ఎలా, మరి నువ్వెక్కడ పడుకుంటావు అంటాడు. దాంతో సత్యం, నా ఇంట్లో నేను పడుకోవడానికి కాస్తైనా చోటు లేదా, హాల్లో పడుకుంటానులే అని చెప్తాడు. అప్పుడు మీనా చాలా బాధపడిపోతుంది. వద్దు మామయ్య, అసలే మీ ఆరోగ్యం బాగలేదు, పైగా చలికాలం, మీరు బయట పడుకోవడం మంచిది కాదు మామయ్య, కావాలంటే రవికి మా రూమ్ ఇస్తాంలే అంటుంది. అప్పుడు బాలు, మనమే ఎందుకు ఇవ్వాలి, కావాలంటే వీళ్ళు ఇస్తారు, మనం ఆ 40 లక్షలు తెచ్చిన తర్వాత ఇద్దాంలే, అప్పటి వరకు రవిగాడికి వీళ్ళే రూమ్ ఇవ్వాలి అంటాడు. దాంతో రోహిణి, మేము రవికి రూమ్ ఇస్తే మేము ఎక్కడికి వెళ్ళాలి అంటుంది. దాంతో బాలు, ఇప్పుడు నీకు అర్థమవుతుంది కదా, నేను పొద్దంతా కారు తోలి తోలి అలసిపోయి ఇంటికి వస్తాను, లేచిన దగ్గర నుంచి ప్రభావతమ్మ నా పిల్లని చేత గుడ్డు చాకరీ చేయించి చేయించి అలసిపోయేలా చేస్తుంది, మరి మాకు కూడా రెస్ట్ కోసం రూమ్ కావాలి కదా అంటాడు. దాంతో సత్యం, మీరెవ్వరూ త్యాగం చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి చాప దిండు తెచ్చుకుంటాడు. బాలు మీనా ఎంతగా చెప్పినా కూడా సత్యం మాత్రం వినిపించుకోడు. రే బాలు, నిన్ను నమ్ముకుని వచ్చిన భార్యకి నువ్వు విలువ ఇచ్చావు, నన్ను నమ్ముకుని వచ్చిన భార్యని నేను కింద పడుకోబెట్టలేను, అందుకని నేను కింద పడుకుంటాను, మీ అమ్మ దివాలపై పడుకుంటుంది అని చెప్తాడు. ఇక ప్రభావతి నిర్ణయం గురించి అడిగితే ప్రభావతి కూడా, ఏమండి మీరు ఎక్కడ ఉంటే నేను కూడా అక్కడేనండి, దానికి నన్ను అడగాల అంటుంది. అప్పుడు బాలు, నాన్న నిజంగానే అమ్మ గది దాటి బయట పడుకోలేదు నాన్న, నువ్వు అసలు కింద పడుకున్నదే లేదు, రూమ్ కోసమే కదా ఈ సమస్య, ఆయన ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ఇస్తానన్నా అంటాడు. అప్పుడు సత్యం, వద్దురా, ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు, మీరు దేనికి గొడవ పడకుండా సంతోషంగా ఉండండి, నన్ను ఎంత ప్రశాంతంగా ఉంచితే నా ఆయుష్ అంత పెరుగుతుంది అని అందరు నోరు మూయిస్తాడు. ఇక సత్యం నేలపై చాప వేసుకుని దీనంగా కూర్చుంటాడు. ఇంటి పెద్ద అలా హాల్లో చాప వేసుకొని నేలపై కూర్చోవడం అంటే చాలా బాధాకరంగా అనిపిస్తుంది. మరి రేపటి వీడియోలో బాలు ఎలా ఈ సమస్యకి పరిష్కారం చెప్తాడో ఆలోచించాలండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు.